లేదా న్యూమరాలజీ అంటే ఏంటి? సంఖ్యాశాస్త్రం, శాస్త్రం అనగా ఇది ఒక శాస్త్రం, ఒక సైన్స్. మనము ప్రతి మనిషి జీవితంలో ఒక నంబర్లో జన్మిస్తాడు. ఒకటో నంబర్ కానీ, రెండో నంబర్ కానీ, 1 నుంచి 9 నంబర్లలో, 9 సంఖ్యలో ఏదో ఒక సంఖ్యలో మనిషి జన్మిస్తాడు. ఈ జన్మ సంఖ్య ఆధారం బట్టి, జన్మ తేదీ ఆధారం బట్టి దీన్ని బర్త్ నంబర్ అంటారు. అలాగే మనము పుట్టిన తేదీ, నెల, సంవత్సరము మొత్తం కూడినప్పుడు మనకు వచ్చే సంఖ్య అనేది డెస్టినీ నంబర్ అంటారు. ఈ బర్త్ నంబర్, ఈ డెస్టినీ నంబర్ ఆధారంగా మన భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. మనం ఏ రంగంలో వెళ్ళాలి, బిజినెస్ చేయాలా, వ్యాపారం చేయాలా, లేకపోతే ఉద్యోగం చేయాలా అనేది మనకి బర్త్ నంబర్, డెస్టినీ నంబర్ ద్వారా మనకి క్లియర్గా మనకి తెలుస్తుంది. ఒకటో నంబర్, సపోజ్ ఒక మనిషి, ఉదాహరణకు ఒక మనిషి 1, 10, 19, 28 తారీఖు ఏదైనా వ్యక్తి ఈ తేదీలో పుట్టినట్లయితే, ఈ తేదీలో జన్మించినట్లయితే వాళ్ళకి రవిగ్రహం అధిపతి. అంటే వీళ్ళు రాజులాగా ఉంటారు. అంటే ఒకరు వాళ్ళ సొంత స్వయం కృషితో ఎదుగుతారు, ఇతరుల సలహాలు స్వీకరించారు, సొంత నిర్ణయాలతో ఎదుగుతారు, ఒకరి కింద పనిచేయడం ఇష్టపడరు, వాళ్ళ కింద 10 మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వగలుగుతారు. అంటే ఒక రాజులాగా బతుకుతారు. ఒక ఊరికి, ఒక దేశానికి, ఒక రాష్ట్రానికి రాజులాగా ఉంటారు. సో ఒక కంపెనీకి హెడ్ లాగా పనిచేస్తారు, ఒక సంస్థకి పెద్ద హెడ్ లాగా పనిచేస్తారు. అలా రవిగ్రహం ఈ తేదీలో పుట్టిన వాళ్ళకి టోటల్ తేదీ యాడ్ చేసినప్పుడు మనకి డెస్టినీ నెంబర్ వస్తుంది. ఈ బర్త్ నెంబర్, ఈ డెస్టినీ నెంబర్ కాంబినేషన్ బట్టి మనము ఒక వ్యక్తి ఏ ఏ రంగంలో రాణించగలుగుతారు, ఏ రంగం తనకి బాగా సూటబుల్ అవుతుంది, ఏ విధంగా కలిసి వస్తుంది అనేది చెప్పొచ్చు. అలాగే ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా, ఈ న్యూమరాలజీ ద్వారా మనకు వివాహ పొంతన, మ్యారేజ్ కంపాటబిలిటీ, ఏ విధంగా ఒక అవతల వ్యక్తి మన కంపాటబుల్ ఉంటారు. ప్రతి సంఖ్యకి మనకి మిత్రగ్రహాలు, శత్రుగ్రహాలు ఉంటాయి. మిత్రగ్రహాలతోటి మనము ఏదైనా పొంతన జరిగినట్లయితే అది చాలా బాగా సంతోషంగా లాభాలు మనకిస్తుంది. రెండో నంబర్ వచ్చేసి చంద్రగ్రహం, మూడో సంఖ్య వచ్చేసి గురుగ్రహం, నాలుగో సంఖ్య వచ్చేసి రాహుగ్రహం, ఐదో సంఖ్య వచ్చేసి బుధగ్రహం, ఆరో సంఖ్య వచ్చేసి శుక్రగ్రహం, ఏడో సంఖ్య వచ్చేసి కేతుగ్రహం, ఎనిమిదో సంఖ్య వచ్చేసి శనిగ్రహం, తొమ్మిదో సంఖ్య వచ్చేసి కుజగ్రహం. ఈ విధంగా ప్రతి సంఖ్యకి ఒక అధిపతి ఉంటుంది. ఆ గ్రహానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు పొంతన చేసినప్పుడు మిత్ర సంఖ్యలతో చేసినట్లయితే వాళ్ళు కలిసి ఉండి లాభాలు వస్తాయి. ఆ విధంగా వాళ్ళు ఎదుగుతారు లైఫ్లో. మ్యారేజ్ పొంతనలో మంచి సంతోషకరమైన జీవితం ఉంటుంది. అలాగే బిజినెస్లో ముందుకెళ్ళి ఉన్నత శిఖరాలు అవి సాధిస్తారు.
అలాగే విద్యార్థులు, విద్యార్థినులు ఏ రంగంలో 10th class తర్వాత ఏ రంగంలో తీసుకుంటే బాగా వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రంగంలో రాణిస్తారు, ఏ ఏ ఏ విధమైన చదువు చదివితే వాళ్ళకి కలిసి వస్తుంది అనేది కూడా మనం సూచించవచ్చు. ఈ సంఖ్యాశాస్త్రం అనేది క్లియర్గా మనకు చెప్తుంది. ప్రతి నంబర్కి కొన్ని లక్షణాలు ఉంటాయి. అలాగే మనకి సంఖ్యాశాస్త్రం ప్రకారము మనకి ఏ నెల బాగుంటుంది, ఏ తేదీ బాగుంటుంది, ఏ సంవత్సరం బాగుంటుంది, ఉద్యోగం మార్పు చేయాలనుకుంటారు. సపోజ్ 2 సంవత్సరాలు ఒక సంస్థలో పనిచేస్తున్నారు, మళ్ళీ ఇంకొక మంచి జాబ్ కొట్టాలి, ఒక మంచి కంపెనీలో వస్తుందంటే ఏ సంవత్సరం మనము ఆ అవకాశం గురించి ట్రై చేయొచ్చు అనేది సంఖ్యాశాస్త్రం క్లియర్గా సూచిస్తుంది. బిజినెస్లో ఎక్స్పాన్షన్, బిజినెస్ ఇంకా కొన్ని భాగాలు పెంచడానికి, ఎక్స్పాండ్ చేయడానికి అనుకున్నట్లయితే ఏ సంవత్సరం చేస్తే బాగుంటుంది, ఆ సంవత్సరంలో ఏ నెలలో చేస్తే బాగుంటుంది, ఏ రోజు చేస్తే బాగుంటుంది, ఏ నెలలో జరగడానికి మంచిగా ఏ ఆటంకాలు లేకుండా జరగడానికి అనేది సంఖ్యాశాస్త్రం కానీ న్యూమరాలజీ కానీ క్లియర్ కట్గా మనకి క్రిస్టల్ క్లియర్గా సూచిస్తుంది అన్నమాట. ఈ విధంగా సంఖ్యాశాస్త్రం అనేది జీవితంలో ఒక భాగం, అదొక సైన్స్, మూఢనమ్మకం కాదు, ఒక సైన్స్. ప్రతి నంబర్కి ఒకటి ఉంటుంది. మనకి లోషు గ్రిడ్ అని ఉంటుంది. ఆ లోషు గ్రిడ్లో మనకి ప్లేన్స్ ఉంటాయి. ఏ ప్లేన్ మనకి ఏ రంగంలో వస్తుంది అనేది ఉంటుంది. 9 భాగాలు, లోషు గ్రిడ్ అంటే 9 భాగాలు ఉంటాయి. ఆ 9 భాగాలు మన నంబర్లు ఏవేవి వస్తాయో ఆ నంబర్లన్నీ అందులో అమర్చినప్పుడు ప్లేన్స్ వస్తాయి. ఏ ప్లేన్స్ కంప్లీట్ అవుతుంది, వర్టికల్ ప్లేన్సా, హారిజాంటల్ ప్లేన్సా, ఆ ప్లేన్స్ కంప్లీట్ అవ్వడం వల్ల యోగాలు ఏమున్నాయి, రాజయోగాలు ఏమున్నాయి, ఆ రాజయోగం ఉంటే ఏ రంగంలో రాణిస్తారు, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఏ రంగంలోకి వెళ్ళాలి అనేది లోషు గ్రిడ్ కూడా క్లియర్గా సూచిస్తుంది న్యూమరాలజీలో, సంఖ్యాశాస్త్రంలో. సో మనకు పుట్టిన తేదీ ప్రకారము లోషు గ్రిడ్లో ఆ నంబర్లు అమర్చినట్లయితే మనకి ప్లేన్స్ వస్తాయి, ఏ యోగాలు ఉన్నాయి, మనకి బిజినెస్ కానీ, వివాహం కానీ, చదువుకోవడం, పిల్లల చదవడం కానీ ఏ రంగంలో రాణిస్తారు, ఏ రంగం వాళ్ళకి ఇష్టం ఉంటుంది, ఏ రంగంలో వాళ్ళ చాలా విజయాలు సాధిస్తారు అనేది మనకి న్యూమరాలజీ అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో మీకు అపాయింట్మెంట్ కావాలనుకుంటే, మీకు తెలుసుకోవాలనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ గురించి నా నంబర్ని నా ఈమెయిల్ ఐడికి మెయిల్ పెట్టినట్లయితే నేను మీకు అపాయింట్మెంట్ ఇస్తాను. సో నెక్స్ట్ వీడియోలో మనకి వాస్తు గురించి తెలుసుకుందాము. వాస్తు కూడా మనకి 9 భాగాలు ఉంటాయి. అందులో మనకి ఒకటి మధ్య భాగము, మిగతా 8 మొత్తం చుట్టు భాగాలు. ప్రతి భాగానికి ఒక గ్రహ అధిపతి ఉంటుంది. ఆ గ్రహాలు ప్రతి గ్రహం ఒక అవయానికి అధిపతి ఉంటుంది వాస్తులో. ఆ వాస్తు కరెక్ట్ లేనట్లయితే మనకి ఆరోగ్యం కానీ, మనకి ఏదైనా మనకి ఏమైనా సంబంధించిన ప్రాబ్లం కానీ, మనకి పేరు ప్రతిష్టలు కానీ, ధన సంపాదన కానీ అనేది కూడా డిస్టర్బ్ అవుతుంది. ఈ న్యూమరాలజీ వాస్తు రెండు కంబైన్ చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, చాలా మంచి మనకి లాభాలు ఉంటాయి.
సో ఇవి రెండు ఫాలో అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మనము వాస్తు గురించి మొత్తము క్లుప్తంగా తెలుసుకుందాము. Thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి ఈ వీడియో నచ్చినట్లయితే.